T news anchor special correspondent Swetha బలవంతంగా ప్రాణం తీసుకుంది. వైవాహిక జీవితంలో పోరాటం చేస్తూ వెళ్ళిపోయింది. మొదటి వివాహం విడాకులకు దారితీయడం, రెండవ వివాహం సరిగా కుదురుకోని పరిస్థితి. అయినప్పటికీ స్వేచ్ఛ ఎంతో ధైర్యవంతురాలు, పోరాటం చేస్తూనే ఉంది. ఆమె మంచి కవయిత్రి కూడా. ఆమె రచించిన కవితా సంపుటిని రెండేళ్ల క్రితం విడుదల చేసింది. ప్రకృతిని ఎంతో ప్రేమించే స్వేచ్ఛ అన్యాయాన్ని కూడా అంతే సూటిగా ప్రశ్నించేది. తెలంగాణ ఉద్యమ సమయంలో మహిళా పాత్రికేయురాలుగా తన వంతు పాత్రను పోషించింది. ఆమె పనిచేస్తున్న ఛానల్ను ప్రభుత్వం అన్యాయంగా మూసివేయించినప్పుడు ఢిల్లీ వెళ్లి మరీ పోరుబాట చేసింది స్వేచ్ఛ. జర్నలిజం అంటే ఆమెకు ఎంతో ఇష్టం. తొలుత మహా న్యూస్లో చేరింది. ఆ తర్వాత హెచ్ఎం టీవీ, ఆ తర్వాత పన్నెండేళ్లు టీవీ నైన్లో చేరి మంచి యాంకర్గా, ఇంటర్వ్యూయర్గా, హోస్ట్గా, న్యూస్ ప్రజెంటర్గా పేరు సంపాదించుకుంది. ఇటీవల జరిగిన Jubilee Hills journalist housing society ఎన్నికల్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా గెలిచింది. సుదీర్ఘకాలం మీడియాలో పనిచేసి తన సేవలను అందించిన స్వేచ్ఛ ఎంతో ధైర్యవంతురాలు. మరి అంత కష్టం ఏమొచ్చిందో ఏమో, తన మంచంపై నిలబడి ఫ్యానుకు ఉరేసుకుని మరీ ఆత్మహత్యకు పాల్పడింది. ఏది ఏమైనా ఒక మంచి ఉద్యమ జర్నలిస్టును, మంచి కవయిత్రిని ఈనాడు మనం కోల్పోయాం. ఆమె మృతి పట్ల మీడియా సంఘాలు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాయి. జీవితం అనే ఈ చిన్న ప్రయాణంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడాలి, కానీ ఆత్మహత్య చేసుకోవడం చాలా తప్పు. చిన్న వయసులోనే యాంకర్గా, హోస్ట్గా, ఇంటర్వ్యూయర్గా, న్యూస్ ప్రజెంటర్గా గుర్తింపు పొందిన స్వేచ్ఛ మరణించడం చాలా బాధాకరం.